మంచి మనుషులు సినిమా షూటింగ్ హంపి దగ్గర జరుగుతూ ఉంది. అహో ఆంధ్రభోజ శ్రీకృష్ణ దేవరాయన పాట షూటింగ్ జరుగుతూ ఉంది. అప్పుడు నేను హొస్పేటలో చదివేవాడిని, నేను కర్ణాటకలో. ఆ రోజుల్లో సావుకారు జానకి అనుకుంటాను హీరోయిన్. మేమంతా పిల్లలము నడిచి, ఆ రోజుల్లో ఇలాగా బస్సులు అంత ఫ్రీక్వెంట్గా ఉండేటివి కాదు. ఆయన చూడటానికి హొస్పేట నుంచి హంపికి 11 కిలోమీటర్లు నడిచి ఒక చివరి ఘట్టం అన్నమాట. ఆ సినిమా షూటింగ్ జరుగుతుంది కొండపైన. ఆయన చూడటానికి కన్నడ, Telugu, తమిళ అన్ని పిల్లలు అక్కడ మేము సమావేశమై అందరూ నడిచి ఆయన చూడటానికి పోతే నేను ఒక అడుగు ముందుకేసాను. మా ఆంధ్ర, అక్కడ కర్ణాటక రాష్ట్రం కదా, మా Telugu హీరో నేను చాలా ముందుంటాను, నేను ఏదో చేయాలి ప్రత్యేకత అని చెప్పి అక్కడ ఇప్పుడులాగా సెక్యూరిటీ వాళ్ళు ఒక 20-30 మంది ఏముంటారు కానీ ఒకరిద్దరు పోలీసు వాళ్ళు మాత్రం ఉన్నారు. చివరి ఘట్టం జరుగుతుంది కొండపైన, షూటింగ్ జరుగుతుంది. నేను పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏదో ప్రత్యేకత చూడాలా, నా అభిమాన హీరో Nageswara Rao గారి దగ్గర కావాలని చేస్తే పరిగెత్తుకుంటూ పోయి చేయి తాకితే పోలీసులు లాఠీ తీసుకుని కొట్టారు నన్ను. అయినా నాకు సంతోషంగా ఉంది. ఈరోజు నేను ఆయన స్టేజ్ పైన నేను ఇంత దగ్గరగా చూడగలుగుతానని నాకు అవకాశం ఎప్పుడు రాలేదు. అంతటి మహానటుడు. ఆ తర్వాత ఆయన సినిమాలంటే ఎగబడి చూసేవాడిని నేను. అలాగే కోదండరామరెడ్డి గారు, Tammareddy Bharadvaja గారు, అచ్చిరెడ్డి గారు, కేకల సత్యనారాయణ గారు ఫైటింగ్ చేస్తూ ఉంటే అప్పుడు ఆ రోజుల్లో నేను చిన్నవాడినప్పుడు ముందు సీట్లో కూర్చొని ఆ పావలన్న 10 రూపాయలు టికెట్ ఇచ్చి ముందు సీట్లో కూర్చొని మరీ ఆయన ఫైట్ చేస్తాను, నేను పక్కన గుద్దేవాడిని. అంటే.